బెంగళూరు జగన్ ఎందుకు వెళ్లారు? పులివెందులో 5 రోజుల పర్యటనను కుదించారెందుకు? అక్కడ ఆయన ఎవరితో కలిశారు? ఏం చర్చలు జరిపారు? ఏపీ పొలిటికల్ సర్కిల్లో ఇదో హాట్ టాపిక్ గా మారింది. ఇటీవల జగన్ పులివెందుల వెళ్లారు. అక్కడ పార్టీ శ్రేణులతో వరుసగా సమావేశాలు నిర్వహించారు. అయితే చేసిన పనులు బిల్లులు అడుగుతుండటంతో ఆయన బెంగళూరుకు వెళ్లిపోయినట్లుగా వార్తలు వచ్చాయి. కానీ వేరే మ్యాటర్ ఉన్నట్లు తెలుస్తుంది. కర్ణాటక డిప్యూటీ సీఎం శివకుమార్తో చర్చించేందుకు జగన్ బెంగళూరు వెళ్లినట్లు జోరుగా ప్రచారం జరుగుతుంది. ఇప్పుడున్న పరిస్థితుల్లో జగన్ రాజకీయం కూడా అంత ఈజీ కాదు. ఓవైపు తనపై ఉన్న అక్రమాస్తుల కేసులు, ఇంకోవైపు గత 5 ఏళ్లుగా తన పాలన వైఫల్యాలు, అడ్డగోలు నిర్ణయాలపై చంద్రబాబు సర్కార్ గట్టిగానే ఉక్కుపాదం మోపుతుంది. జగన్ కూడా ఇది గ్రహించారు. తనను తప్పకుండా ఇబ్బంది పెడతారని కూడా చెప్పుకొచ్చారు. అందుకే ఇప్పుడు జాతీయ పార్టీల అవసరం జగన్ ఉంది. అందుకే కేంద్ర పెద్దలతో సఖ్యతగా వ్యవహరించేందుకు జగన్ ప్రయత్నిస్తున్నారు. బీజేపీ అడిగిందే తడవుగా స్పీకర్ అభ్యర్థి ఓం బిర్లాకు మద్దతు తెలిపారు జగన్. అయితే కేంద్రంలో ఇప్పుడు టీడీపీ కీలకంగా మారడంతో చంద్రబాబు వేసే అడుగులు బట్టి వ్యూహం మార్చాలని జగన్ భావిస్తున్నారు. ఏపీలో congress party విస్తరిస్తే ప్రధానంగా నష్టం జరిగేది వైసీపీకే. వైసీపీ సీనియర్లంతా congress party బాట పట్టడం ఖాయం. అందుకే ముందు జాగ్రత్తగా డీకే శివకుమార్తో జగన్ చర్చలు జరిపినట్లు తెలుస్తుంది. మరీ అవసరమైతే వైసీపీని కాంగ్రెస్ లో విలీనం చేస్తానని, తనకు ఇబ్బందులు రాకుండా చూసే బాధ్యత తీసుకోవాలని కోరినట్లు ప్రచారం జరుగుతుంది. బీజేపీ ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ఇదే అనుమానం వ్యక్తం చేశారు. తప్పకుండా వైసీపీ కాంగ్రెస్ పార్టీలో విలీనమవుతుందని జోషి చెప్పారు. కొద్ది రోజుల క్రిందటే వైసీపీ లాంటి పార్టీలను పిల్ల కాలువలతో పోల్చారు షర్మిల. ఎప్పటికైనా సముద్రం లాంటి కాంగ్రెస్ పార్టీలో పిల్ల కాలువలు చేరడం ఖాయమని వ్యాఖ్యానించారు. జగన్ పులివెందుల నుంచి హఠాత్తుగా బెంగళూరు వెళ్లడంతోనే ఈ ప్రచారం ప్రారంభమైంది. ఇప్పుడున్న పరిస్థితుల్లో వైసీపీని కాపాడుకోవడం జగన్ ముందున్న కర్తవ్యం. అయితే పాత కేసులు తెరపైకి వస్తే పరిస్థితి ఏంటన్నది జగన్ కు తెలియడం లేదు. పార్టీని నడిపించే వారు కూడా లేరు. ఇటువంటి తరుణంలో పార్టీని విలీనం చేయడం మేలన్న నిర్ణయానికి వచ్చినట్లు తెలుస్తుంది. congress party అధ్యక్షురాలుగా వైఎస్ షర్మిలను తొలగిస్తే వైసీపీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేస్తానని ఆయన చెప్తున్నట్లుగా పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. దీనికోసం బెంగళూరు వేదికగా కర్ణాటక ఉప ముఖ్యమంత్రి డీకే శివకుమార్తో నిన్న రాత్రి జగన్ భేటీ అయ్యారనే టాక్ నడుస్తుంది. అయితే పార్టీ ఏర్పాటు చేసి అనతి కాలంలోనే అధికారంలోకి రాగలిగారు జగన్. 2014లో ఓడిపోయిన 67 స్థానాల్లో గట్టిగానే నిలబడ్డారు. 2019లో ఏకపక్ష విజయంతో దేశం మొత్తం తన వైపు చూసేలా చూసుకున్నారు. అటువంటి నాయకుడు ఇంత తొందరగా, అది కూడా తనకు బద్ధ విరోధి అయిన కాంగ్రెస్ పార్టీలో విలీనం చేసే ఛాన్సే లేదని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.